రే, మన ఫ్రెండ్స్ అంతా గోవాకి వెళ్తున్నారా?
అవునా, మనం కూడా వెళ్దాం పదరా.
కానీ నా దగ్గర డబ్బులు లేదురా.
రే నేనున్నా కదరా, నేను అన్నీ చూసుకుంటా పదా. రే మామా, టూర్కి వెళ్దాం పదండ్రా.
ఎవరైనా అందరినీ అంత గుడ్డిగా నమ్మద్దురా.
అమ్మా, నేను నా ఫ్రెండ్స్ని తప్ప ఇంకెవరిని నమ్మనమ్మా.
అది కాదు, నీ మంచి కోరే చెప్తున్నారా.
ఎందుకమ్మా ప్రతిదానికి అనుమానాలు పడతావు?
సరే, నువ్వు ఇప్పటికిప్పుడు నీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో 2 రోజులు ఉంటానని చెప్తారు. మేము ఏం చెప్తావు చూద్దాం.
సరే వెళ్ళి అడిగేసి వస్తానుండు. రే మామా, రే మామా, బెట్టింగ్స్ ఆడి అప్పులు ఎక్కువ చేసుకున్నాను రా. అప్పులు ఇంటికి వస్తున్నారా, ఓ 2 రోజులు మీ ఇంట్లో ఉంటాను రా.
సారీరా మామ, మా ఇంట్లో చోటు లేదురా. రే మామ, మా ఇంట్లో చాలా ఇరుకురా, ఇంట్లో అమ్మ నాయనే సరిపోవడం లేదురా.
సర్లేరా, నేను ఎక్కడో చోటు ఉంటాను లేరా. అమ్మ నాన్న జాగ్రత్తరా, సరేనా?
ఏం చెప్పాడురా?
కుదరదని చెప్పాడమ్మా.
నేను చెప్పాను కదా ఎవరికి నమ్మద్దని.
నిజమే అమ్మా, నువ్వు చెప్తే నమ్మలేదు.
ఇప్పుడు నీకు జాబ్ వచ్చింది, నీ ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్పురా.
రే మావా, నాకు జాబ్ వచ్చిందిరా.
అవునా మామ, కంగ్రాట్స్ రా. మన ఇంటికి రా మామ, కలిసి పార్టీ చేసుకుందాం.
అవునా, మరి మీ అమ్మా నాన్న?
అమ్మా నాన్న బయట పోయి పనుకుంటారులే, నువ్వు రా మామ, నాకు నువ్వు ముఖ్యం నాకు.
ఈ రోజుల్లో మనకెవరు అయిన వాళ్ళు కాదనైనా జాగ్రత్తగా ఉండు.
ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు ఏం తెలియటం లేదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.